హలో ఎవ్రీవాన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ మాట విని చాలా రోజులైంది కదా, అండ్ లాంగ్ వీడియో పెట్ట కూడా చాలా రోజులైపోయింది. అండ్ ఈ వీడియో టాపిక్ తోటి మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటి ఈ వీడియో టాపిక్ అంటే, నా ఛానల్ స్టార్ట్ చేసి ఈ రోజుకి వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. ఏంటి సక్సెస్ఫుల్గా అంటున్నారు అండ్ నీకు సబ్స్క్రైబర్స్ లేరు, వ్యూస్ లేవు అని అనుకుంటున్నారు కదా. నేను ఎస్ నేను సక్సెస్ఫుల్గానే కంప్లీట్ చేశాను. వాచ్ అవర్ని కూడా కంప్లీట్ చేసుకోగలిగాను. అండ్ మీ సపోర్ట్ తోటే నేను కంప్లీట్ చేశాను. ఈ రోజుకి ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయింది. నేను కూడా చాలా ఆలోచనలు పెట్టుకున్నాను. నేను స్టార్ట్ చేశాను, సక్సెస్ అవుతానా లేదా, అసలు చేయగలనా, ఎలాంటి వీడియోలు చేయాలి అని నేను చాలా భయం కూడా అనిపించింది. ఇంట్లో ఉండి చేయాలి, ఎట్లాంటి కంటెంట్ చేయాలి అని చాలా చాలా అంటే ఆలోచించాను. అట్లా నేను కుకింగ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఫైనల్గా అయితే ఎయిట్ మంత్స్లోనే సక్సెస్ అయిపోయింది. చాలామంది, నేను మధ్యలో కూడా బ్రేక్స్ ఇచ్చాను, బ్రేక్స్ ఇచ్చినా కానీ చాలామంది వీడియోస్ చూస్తూ బాగా సపోర్ట్ చేశారు, ఎంకరేజ్ చేశారు మీరు. Thank you thank you so much అందరికీ. అండ్ ఈరోజు కంప్లీట్ అయిన సందర్భంగా thank you. చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను నేనంటే, నేను కూడా సక్సెస్ చేయగలను, ముందుకు వెళ్ళగలను. ఏంటి టూ కే సబ్స్క్రైబర్సే కదా, వ్యూస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. అండ్ నేను మెయిన్ ఇక్కడ కంప్లీట్ చేయాలి, వాచ్ అవర్ కంప్లీట్ చేయడానికి మెయిన్ మనకి వాచ్ అవర్ ఇంపార్టెంట్. వాచ్ అవర్కి long videos important. Long videos అయితే నేను పోస్ట్ చేస్తూనే ఉన్నా పోస్ట్ చేస్తూనే ఉన్నా. ఒకసారి మీరు కూడా నా ఛానల్ చెక్ చేసుకోవచ్చు. షార్ట్ వీడియోస్ కంటే కూడా లాంగ్ వీడియోస్ నేను పోస్ట్ చేస్తూనే ఉన్నా. ఎక్కడ వ్లాగ్స్ కానీ, ట్రావెలింగ్ కానీ, అండ్ కుకింగ్ కానీ, ఇంట్లో ఉన్నప్పుడు కుకింగ్ చేసేదాన్ని, ఏమన్నా సందర్భం వచ్చినప్పుడు వ్లాగ్స్, బయటకు వెళ్ళినప్పుడు వ్లాగ్స్ కూడా తీసేదాన్ని, ట్రావెల్ చేసినప్పుడు ట్రావెలింగ్ వ్లాగ్స్ అలా కూడా తీసుకుంటూ నేను long videos long videos views తక్కువే, ఏదన్నా ఒకటి రెండు వైరల్ అయినాయి అంతేగాని ఎక్కువ రీచ్ వ్యూస్ కూడా నాకు లేవు. అందుకే లాంగ్ వీడియోస్తోనే నేను ఫోకస్ చేశాను. ఎప్పుడైనా మనం లాంగ్ వీడియోస్ చేసుకుంటేనే వాచ్ అవర్ కంప్లీట్ చేయగలము. లాంగ్ వీడియోస్ మీదే ఎక్కువగా చేయాలి అనుకున్న వాళ్ళు ఫోకస్ చేయండి. అండ్ సబ్స్క్రైబర్స్ అయితే తక్కువే వస్తారు. లాంగ్ వీడియోస్ చేసినప్పుడు సబ్స్క్రైబర్స్ తక్కువ వస్తారు. కానీ ఆ ఉన్న సబ్స్క్రైబర్స్నే మనం ఇప్పుడు లాంగ్ వీడియో పోస్ట్ చేసినప్పుడు టూ హండ్రెడ్ రావచ్చు, త్రీ హండ్రెడ్ రావచ్చు. ఇప్పుడు నాకు రెండు వేల మంది సబ్స్క్రైబర్లు దగ్గర దగ్గర ఇప్పుడైతే త్రీ కే త్రీ కే అంతే, త్రీ కే దగ్గర దగ్గరగా త్రీ కే సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అవుతున్నాయి నాకు. సో ఈ త్రీ కే సబ్స్క్రైబర్స్ అందరూ వీడియోస్ చూస్తారని కూడా లేదు. సో మనకి కనీసం వ్యూస్ లాంగ్ వీడియోస్ ప్రతి ఒక్కరు చూడడానికి కూడా ఇంట్రెస్ట్ పడరు, కానీ చూసే వాళ్ళు కూడా ఉంటారు. ఆ త్రీ కే సబ్స్క్రైబర్స్ కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే టూ అండ్ హాఫ్ అయితే నాకు కంప్లీట్ అయిపోయినారు సబ్స్క్రైబర్స్. అందులో ఒక వంద మంది చూస్తారు. వంద మంది లాంగ్ వీడియోస్ మనం పెట్టుకుంటూ పోతే ఆ వంద మంది ఇంకొక వీడియో పెట్టినప్పుడు ఇంకొక వంద మంది అట్లా యాడ్ అవుతూ వాచ్ అవర్ కూడా మనకి యాడ్ అవుతూ కొంచెం కొంచెంగా మనం వాచ్ అవర్ కంప్లీట్ చేసుకోగలం. అది కూడా వన్ ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో మనం వాచ్ అవర్ కంప్లీట్ చేసుకోవాలి. సో అలా అయితే నేను ఎయిట్ మంత్స్లోనే కంప్లీట్ చేసుకున్నాను. అండ్ లైవ్స్ కూడా చేశాను. షార్ట్ వీడియోస్ ఏంటి అంటే రికమెండేషన్స్ మనకు తగ్గకూడదు అని షార్ట్ వీడియోస్ పోస్ట్ చేశాను. అలాగే లాంగ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేసుకుంటూ కుకింగ్ అని వ్లాగ్స్ కానీ ఇలా పోస్ట్ చేశాను. మధ్యలో లైవ్స్ కూడా చేసేదాన్ని. చాలా చాలా కష్టపడ్డాను నేను. ఫైనల్గా సక్సెస్ అయిందని నేను అనుకుంటున్నాను, అది కూడా మీ అందరి సపోర్ట్ తోటి. సో ఈరోజైతే నాకు హ్యాపీ అనిపించింది, నేను వన్ ఇయర్లో చేయగలిగాను. చాలామంది భయపెట్టారు, అసలు మీరు చేయలేరు, చేస్తారా ఏంటి, ఏం కంటెంట్ తీసుకున్నారు మీరు అని. కొంతమందికి త్రీ ఇయర్స్ అయినా సక్సెస్ అవ్వలేదు, త్రీ ఇయర్స్ అయినా సక్సెస్ అవ్వలేదు, మీరు చేయగలరా, ఒక్కొక్కరికి ఫోర్ ఇయర్స్ పడుతుంది, ఫైవ్ ఇయర్స్ కూడా పడుతుంది, వన్ ఇయర్లో కంప్లీట్ చేయగలరా. చాలామంది నన్ను డిస్కరేజ్ చేశారు, ఏంటి ఈ వీడియోలు అసలు సక్సెస్ అవుతావా నువ్వు అని చాలామంది నాకు డిస్కరేజ్ చేసిన వాళ్ళే ఉన్నారు. అందులో కొంతమంది సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. డిస్కరేజ్ చేసినప్పుడు నాకైతే ఒక క్వశ్చన్ మార్క్గానే మిగిలిపోయింది, నిజంగానా సక్సెస్ అవుతానా లేదా, అసలు నేను రీచ్ అందుకోగలనా. రీచ్ అంటే ఓ బీభత్సంగా రీచ్ కూడా నేను చేయలేదనే నేను అనుకుంటున్నాను, అంత రీచ్ కూడా రాలేదు. కానీ వాచ్ అవర్ అయితే ఫైనల్గా కంప్లీట్ చేయగలిగాను. సో ఇదనమాట ఈ రోజుకైతే నా ఛానల్ సక్సెస్ అయిందని నేను చెప్పుకుంటాను. అండ్ ఫైనల్గా అయితే నాకు మోనిటైజేషన్ కంప్లీట్స్ అయినాయి, కంప్లీట్ అయింది, జాయిన్ బటన్ కూడా వచ్చేసింది, వాచ్ అవర్ కంప్లీట్ చేయగలిగాను. ఇప్పుడు లాంగ్ వీడియోస్కి నేను వాచ్ అవర్ కంప్లీట్ చేశాను. షార్ట్ వీడియోస్ అయితే త్రీ మంత్స్ పడుతుంది, అండ్ లాంగ్ వీడియోస్కి అయితే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో కంప్లీట్ చేయాలి. కాబట్టి నేను లాంగ్ వీడియోస్ తోటి అండ్ మధ్యలో లైవ్స్ చేసి, లైవ్స్కి కూడా నేను చాలా బ్రేక్స్ కూడా ఇచ్చాను. సో అందుకని ఇంకా ఒక టూ మంత్స్ లేట్ అయిందనే చెప్పుకోవచ్చు. ఎయిట్ మంత్స్లో కాకుండా సిక్స్ మంత్స్లోనే చేయగలగాల్సింది ఎయిట్ మంత్స్ టూ మంత్స్ మధ్యలో బ్రేక్స్ ఇచ్చి అలా చేయగలిగాను. ఫైనల్లీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్లో నేను వాచ్ అవర్ కంప్లీట్ చేసి నేను జాయిన్ బటన్ కూడా తీసుకున్నాను. అండ్ తర్వాత ఫుల్ మానిటైజేషన్ కూడా కంప్లీట్ చేశాను. అండ్ ఇక ముందు కూడా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తున్నాను వస్తాను. ఇంకా మంచి మంచి కంటెంట్ చేయాలని ఆలోచిస్తున్నాను, థింక్స్ చేస్తున్నాను, రాస్తున్నాను కూడా. ఎలాంటి కంటెంట్ చేయాలి ఏంటి అని కూడా చేస్తాను, చెయ్యాలి కూడా. ఇంతే మరి వీడియో. ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్టయితే లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ బటన్ వస్తుంది, హైప్ కూడా చేయండి. మీరు ఇచ్చే లైక్ హైప్ దానికి వీడియోకి కొంచెం బూస్టప్ ఉంటుందన్నమాట. అలా రికమెండ్ అవుతూ ఉంటాయి, బూస్టప్ ఉంటుంది. హైప్ బటన్ కూడా ప్రెస్ చేయండి.
మీకు కమెంట్ కూడా చేయండి, మీకు ఏమనిపించింది ఈ వీడియోలో అని కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ అయితే పెట్టేసుకోండి. Thank you thank you so much for your watching. Next వీడియోతో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.